దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడు అని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా అన్నాడు. నిజంగా మనస్సాక్షి ఉంటే ఇక్కడ ఒకసారి ఆలోచించి ఎదుటివారి విషయంలో ఏదైతే తప్పని చెప్తున్నామో అదే మనం కూడా కలిగి ఉంటున్నామనేటువంటి గద్దింపుని మనం కలిగి ఉంటే మేలు పొందేదానికి అవకాశం ఉంటుంది. మనస్సాక్షికి వాతేసుకుంటే మన అద్దంలో మనం కనపడం, మనకెప్పుడు ఇతరులే కనపడతా ఉంటారు. అందుకే వారి మీద విరుచుకుపడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అట్టి కార్యములు చేయుచున్న వారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుదుము. అట్టి కార్యములు చేయు వారికి తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుషుడా, నీవు దేవుని తీర్పును తప్పించుకుందువని అనుకుందువా అన్నాడు.